నానాజీ నువ్వొక వసూళ్ల రాజావి. జనసేన పీఏసీ సభ్యులు పంతంపై ZPTC Nurukurthi Kittu fire. Kakinada rural ZPTC Kittu మాజీ మంత్రి కన్నబాబుపై పంతం నానాజీ చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అవుతూ మత్తు దిగాకరా ఊరంతా తిప్పి చేసిన అభివృద్ధి చూపిస్తా, అన్ని వర్గాలకు చేరుకోగా ఎలా ఉండాలో కురసాలను చూసి నేర్చుకో అన్నారు. కాకినాడ రూరల్ జనసేన పార్టీ చేస్తున్న కార్యక్రమంలో భాగంగా వలసపాకల గ్రామంలో పర్యటన నేపథ్యంలో సోమవారం జనసేన పీఏసీ సభ్యులు పంతం నానాజీ తనపై మాజీ మంత్రి కురసాల కన్నబాబుపై చేసిన వ్యాఖ్యలపై కాకినాడ రూరల్ జెడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. వలసపాకల గ్రామంలో తన స్వగ్రామంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు కురసాల జపం చేస్తూనే కానీ నానాజీకి రోజు గడవదని ఎద్దేవా చేశారు. 619 ఇళ్ల పట్టాలు తాను అమ్ముకున్నానన్న ఆరోపణలపై స్పందిస్తూ తాను గ్రామంలో 836 పట్టాలు ఇచ్చానని, గ్రామ స్థితిగతులు తెలుసుకొని గ్రామంలో రాజకీయ యాత్రలు చేస్తే మేలని హితవు కోరుతూ లబ్ధిదారుడు పంతం నానాజీ సన్నిహితులకు ఫోన్ చేసి తనపై చేసిన ఆరోపణలు నిజం కాదని నివృత్తి చేశారు. నేను కుర్రాడినే అంటూ ప్రజాబలంతో జడ్పీటీసీగా అత్యధిక మెజార్టీతో గెలుపొందదని, కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేని వ్యక్తి రాష్ట్ర నాయకుడిగా చలామణి అవుతున్నారంటూ చురకలు అంటించారు. నానాజీకి గ్రామంలో 19 సమస్యలు చెప్పారంటూ అవి వినతి పత్రాల లేక క్వశ్చన్ పేపరా అంటూ ఎద్దేవా చేశారు. ఏనాడు మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించిన దాఖలాలు లేవని, స్థానిక ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో లేనప్పుడు కుటుంబ సభ్యులు వారి సమస్యలు తీర్చడం సర్వసాధారణమని, అదేదో తప్పు చేసినట్లు ప్రజల్లో మెప్పు పొందటానికి ఆరోపణలు చేయటం సబబు కాదని, మీ అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడికి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయటం నీకు తెలీదా అంటూ ప్రశ్నించారు. సొంత పార్టీ నేతలను సైతం మానసిక క్షోభకు గురిచేసి ఆర్థికంగా నాశనం చేసిన ఘనత పార్టీ టికెట్లు ఇప్పిస్తానని చెప్పి వసూళ్లు చేసిన చరిత్ర నానాజీదన్నారు. అన్ని వర్గాలకు ఎలా చేరువగా ఉండాలో ఎమ్మెల్యే కురసాల కన్నబాబును చూసి నేర్చుకోమంటూ కాపు ఉద్యమం చేసిన ముద్రగడ పద్మనాభానికి ఉప్మా డబ్బులు పంపించావని, నీకున్నంత కులాంకారం ఎవరికీ ఉండదని, నీ కంటికి ప్రతి ఒక్కరూ సన్నాసుల్లా కనబడతారని, ఎస్సీ బీసీలు అయితే మనుషుల్లా కనీసం గుర్తించవంటూ నువ్వేసిన గ్రామ కమిటీలు కూడా ఒకసారి చూస్తే అందరికీ అవకాశం అవగతమవుతుందని, నువ్వే నిజంగా నాయకుడు అని అయితే గత కాంగ్రెస్ ప్రజారాజ్యం పార్టీ నాయకులు ఎక్కడ? నీ పర్యటనలో మా గ్రామంలోని ఈఈఓ నాయకులు నీ పక్కన ఎక్కడున్నారు అంటూ నానాజీ నువ్వొక వసూళ్ల రాజావి, నీడీసీసీ బ్యాంక్ భాగోతం పళ్ళం రాజ్కి పేటుగా పనిచేసిన నువ్వు ఆయన ఢిల్లీలో ఉంటే ఇక్కడ నువ్వెన్ని భాగోతాలు చేశావో తెలుసునని, అవన్నీ బయట పెడితే ఒకరోజు సరిపోదన్నారు. నువ్వు నాయకుడిగా ఉండాలన్నప్పుడు ప్రజా సమస్యలు లేవనెత్తాలని, కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే సహించమని, మా ఊరి ప్రజల్లో కొంతమందికి రుణం పేరిట షూరిటీ పెట్టి వారి కోసం నా ఇల్లును సైతం అమ్మానని, ఆ విషయం గ్రామంలో ఎవరిని అడిగినా చెప్తారని, ఇష్టం వచ్చినప్పుడు మత్తులో తూలాడితే సహించబోమని, నీ మత్తు దిగిన తర్వాత వస్తే గ్రామం మొత్తం తిప్పుతామని, ఎమ్మెల్యే కురసాల సహకారంతో చేసిన అభివృద్ధి చూపిస్తారని అన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టవలసిన కారణం ఎందుకు అంటే, నిన్న పంతం నానాజీ గారు అంట మా గ్రామం వచ్చి, వలస గ్రామం వచ్చి ఏయో మాటలు మాట్లాడి ఆయన వెళ్ళారంట. ఆయనకి 19 వినత పత్రాలు ఇచ్చారంట. అదే ఇంటింటికి తిరిగితే 19 వినత పత్రాలు లేకుండా ఆయన ఒక క్వశ్చన్ పేపర్ రాసుకున్నాడు. ఎవడో చింతకాయ కూడా ఇస్తాడికి క్వశ్చన్ పేపర్ రాసుకుని క్వశ్చన్ పేపర్ చదువుతున్నాడు ఆయన. ఏమని? రోడ్లు బాగోలేదని, డ్రైనేజీలు బాగోలేదని, శానిటేషన్ బాగోలేదని. అసలు నానాజీ అంటే పెద్దోడు కాబట్టి నానాజీ గారు, మీకు మా గ్రామం మీద మీకు అవగాహన ఉందా? ఫస్ట్ ఏ విలేజ్ వచ్చినా సరే, ఏ గ్రామం వచ్చినా ఫస్ట్ ఆ విలేజ్లో లోటుపాట్లు ఏంటి, ఆ విలేజ్ ఏం చేస్తే బాగుంటుంది అంటే, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలకే సేవ చేద్దాం, వాళ్ళ యొక్క బాగోలు మనం సరిచేద్దాం వెళ్ళినప్పుడు పూర్తిగా ఆ గ్రామం మీద అవగాహన ఉండాలి. లేకుండా ఎవడో స్క్రిప్ట్ ఇస్తే అవి చదివేస్తాం అన్నది నాకు మంచి పద్ధతి కాదు. నేను నా అభిప్రాయం.
వలస గ్రామంలోని 619 పట్టాలు అంటున్నాం, స్థలాలు చూపించలేదు అంటున్నాం. అయ్యా 619 కదండి ఇస్తా, 836 పట్టాలు, 836 పట్టాలు లబ్ధిదారులకు ఇచ్చాం. ఆ లబ్ధిదారులు కూడా మీ జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు. అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా నాయకులు కురసాల కన్నబాబు కానీ, మతం కానీ, కులం కానీ, పార్టీ కానీ అందరికి లబ్ధిదారులు అందరూ కూడా పట్టాలు ఇమ్మని పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలో మీ కార్యకర్తలు కూడా ఉన్నారు, నీతో తిరిగారు, నేను చూశాను ఫోటోలు కూడా. నువ్వు ఒక మాట మాట్లాడావు, నేను తెలుసుకున్నా, పట్టాకే 60,000 రూపాయలు తీసుకున్నారు అని. పట్టాకి 60,000 రూపాయలు తీసుకున్నావు అంటే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నాడో తెలుస్తలేదు. ఒక రాజకీయ లబ్ధి కోసం, ఒక బురద జల్ల కోసం నీ ఇష్టం మాట్లాడుతున్నావు. కనీసం అవగాహన లేదు నీకు. రాజకీయంకి రాజకీయంగా మాట్లాడాలి, వ్యక్తిగత దోషం పోతున్నావు. ఇప్పుడు నిరూపిస్తాను. నీ పక్కనే ఉన్నాడు అతను, మీ మావియ ఏదో అంటాడు. అతనికి లైవ్లో ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి పట్టాకి ఎంత ఇచ్చి అడుగుతున్నాను. అతని పేరు, వాళ్ళ మిస్సెస్ పేరు శానా అనంతలక్ష్మి. ఏంటంటే కొన్ని కొన్ని ప్రూఫ్లు ఉండాలి, లేకుండా మాట్లాడేస్తే మనం కూడా ఆయనకి మనకు తేడా ఉండదు. కాబట్టి ఆయనకే ఫోన్ చేస్తున్నాను. నెంబరు శానా నాగు అంటారు, నాగమణి అంటారు, సానా ఆయన కూడా తిరిగారు. ఇప్పుడు ఆయన అన్న నమస్తానా,
తమ్ముడు, తమ్ముడు చెప్పు.
నీ పట్టాకి నేనేం డబ్బులు తీసుకున్నానా
లేదు లేదు లేదు
అన్నా?
లేదు లేదు లేదు, తీసుకున్నావు ఎలాగెళ్తాను?
అదే నిన్న పంతో నాన్న.